నామకార్థ క్రైస్తవులు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ముందు ఒక దగ్గర డేట్ పెట్టుకొని వస్తారు. పెట్టుకొని వచ్చి పాస్టర్ గారికి చెప్తారు, మీరు ఖచ్చితంగా ఈ డేట్లో పెళ్లి చేయమని అడుగుతారు. అడిగినప్పుడు ఈ పాస్టర్ అది కూడా ఏ రోజు చేయమన్నారు? ఆదివారం చేయమన్నారు. వాళ్ళు ఆదివారం చేయమని పాస్టర్ గారికి చెప్తే పాస్టర్ గారు అన్నారు, అమ్మ బుద్ధి ఉందా లేదా నీకు? ఆదివారం ఆరాధన ఉంటుంది కదా, ఎవరో పెడితే తీసుకొచ్చి నాకు చెప్పేటంటే మళ్ళా ఇతను అంటాడు, మేము 10 కుటుంబాలు ఉన్నాం, నువ్వు కానీ మేము చెప్పినట్టు చేయకపోతే మేము మానేస్తాం అంటారు. మానేస్తామని ఆ చెప్పేవాళ్ళు కూడా చాలామంది, బెదిరించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ లోపులో పక్కన ఇంకో పాస్టర్ గారు ఉంటాడు. అతన్ని దేవుడు పిల్లలేదు, అతని దగ్గరికి వెళ్ళారు వీళ్ళు. ఏమంటే మా అయ్యగారు ఆదివారం చేయను అన్నాడండి. అంటే అతను అంటాడు, మీ అయ్యగారు చేయను అన్నాడా? ఎంతమంది ఉన్నారు మీరు? 10 మంది. ఓ పని చేయండి, మీ 10 కుటుంబాలు మా దగ్గరికి వస్తే ఆదివారం గుడి ఆపేసైనా మీ పెళ్ళి చేసేస్తాను, మీ పెళ్ళి చేస్తాను, ఎందుకంటే మీరు రావడమే కావాలి మాకు. చాలామంది ఇలాంటి వాళ్ళ వైపు అట్రాక్ట్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. గుర్తుపెట్టుకోనండి, మీరు క్రైస్తవులకు చెప్తున్నాను నేను. ఏంటి అనంటే, మీరు ఈ పెళ్ళి డేట్స్ పెట్టుకునేటప్పుడు లోకస్తులు వాళ్ళకి సంబంధించిన వాళ్ళ దగ్గరికి వెళ్తారు. మీరు ఎవరి దగ్గరికి రావాలి? మిమ్మల్ని నడిపించే పాస్టర్ గారి దగ్గరికి రావాలి. మీ పాస్టర్ గారిని అడగాలి, ఏ డేట్ ఖాళీ ఉందో మాకు పెట్టండి అని అడగాలి. ఆయన పెట్టింది మీరు చేసుకుంటే మీకు ఆశీర్వాదం. అంతేగాని ఎవరో చీకటోడు పెట్టింది చేసుకుంటే అది మీకు ఆశీర్వాదము కాదు అని మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నా. కొంతమంది ఇలా కూడా చర్చీలు మానేసే వాళ్ళు ఉన్నారు. ఆరాధన టైంలో ఎవరో ముహూర్తం పెడితే ఆ ముహూర్తానికి చేస్తావా చేయవా, చేయకపోతే వేరొక స్థలానికి వెళ్ళేవారు. వీళ్ళు నామకార్థ క్రైస్తవులు, వీళ్ళు వెలిగించబడిన వాళ్ళు కాదు, రెండు వైపులు ఉండేవాళ్ళు మనం చూస్తున్నాం. పౌలు చాలా క్లియర్గా చెప్పాడు, దేవుణ్ణి ఎరక్క ముందు పాటించావు, దేవుణ్ణి ఎరిగాక కూడా మళ్ళీ ఇవి పాటిస్తున్నాను, నీ కొరకు నేను పడిన కష్టమంతా కూడా ఏమైపోతుంది? నిష్ప్రయోజనం, నిష్ప్రయోజనం.
అయిపోతుంది అని ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ కూడా జాగ్రత్తగా దేవుడి చిత్తాన్ని మనం చూసుకోవాలి. మా చర్చిలో వివాహాలు మీకు చెప్తున్నారు. నా దగ్గరికి వస్తారు, అయ్యగారు డేట్ పెట్టండి అంటారు. నేను నా డైరీ చూస్తాను, పలానా రోజు నాకు ఖాళీ ఉందంటాను, ఆ రోజు ఫిక్స్ చేస్తాను. మళ్ళీ వీళ్ళు వెళ్ళి తెలుగు క్యాలెండర్ చూస్తారు, అమావాస్య అని ఉంటుంది, పౌర్ణమి అని ఉంటుంది. మళ్ళీ నా దగ్గరికి రారు, అదే రోజు చేస్తాను. చక్కగా ఉన్నారు అందరూనే. ఎందుకనంటే ఇవి నిష్ప్రయోజనమైనవి అన్నాడు. ఏమన్నాడు? ఇవి నిష్ప్రయోజనమైనవి, దీనివల్ల మనకేమి ప్రయోజనం లేదు అని పౌలు భక్తుడు చెబుతున్నాడు. నేను ఇక్కడ క్రైస్తవులు ఎంతమంది ఉన్నారో చేయొద్దండి, దేవుడి పిల్లలు ఎంతమంది ఉన్నారు? దేవుడు 7 దినాలు చేశాడు. మంచి అన్నాడా చెడ్డ అన్నాడా? మంచి అన్నోళ్ళు చేయొద్దండి. మరి ఎందుకు మంగళవారం మంచిది కాదంటున్నా, శుక్రవారం మంచిది కాదు? అక్కడే దెబ్బతింటున్నాం. అన్ని రోజులు కూడా ఆ మంచి అని ఆ దేవుడు చెప్పాడు. కాబట్టి మనము దేవుడిని ఆరాధించే రోజులు తప్పించి మిగతా రోజుల్లో అన్నీ కూడా ఏ కార్యక్రమమైన శుభకార్యం అది కూడా దేవుడు చిత్త ప్రకారం మనం చేయాలి. ఇప్పుడు నేను ఇక్కడ కూడా దేవుడి చిత్తం చూడాలి. నాలుగవది దేవుడి చిత్తం మీకు చెప్తున్నా. నాలుగవది ఇది చాలా ఇబ్బందిగా ఉంటుంది చాలామందికి. ఏంటి దేవుడి చిత్తం అంటే, ఇప్పుడు ఈ జరిగేటటువంటి వివాహం అనేది పరలోకములో రేపు జరగబోయే వివాహానికి సాదృశ్యంగా ఉంది అంటాడు. ఈ వివాహము క్రీస్తుకి సంఘానికి ఒక సాదృశ్యంగా భూమి మీద ఇది జరుగుతుంది, అలాగే అక్కడ పరలోకములో కూడా జరుగుతుంది అని చెప్పాడు. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు క్రీస్తు సంఘం గుర్తుపెట్టుకోనండి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు, యేసు ప్రభు పెళ్లి కొడుకు, సంఘము పెళ్లి కూతురు. పెళ్లి కూతురు అనే సంఘాన్ని పెళ్లి కొడుకు కొనుక్కున్నాడా? పెళ్లి కూతురు పెళ్లి కొడుకును కొనుక్కుందా? ఎవరు కొనుక్కున్నారు? పెళ్లి కొడుకైన యేసుక్రీస్తు పెళ్లి కూతుర్ని కొనుక్కున్నాడు. ఇప్పుడు దానికి సాదృశ్యం చేయాలంటే ఏం చేయాలి? పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని ఏం చేయాలి? కొనుక్కోవాలి.
కొన్ని ఇదే కానీ కొన్ని చోట్ల చెప్తే, అయ్యారు మా ఓడిని డాక్టర్ ఎందుకు చదివించాను, పెళ్లి కూతురు మీద లాగేద్దామనే కదా అంతా, మీరేమో తీసుకోవద్దని చెప్తారు. బాబు అది ఒక్కటి మానేసి మిగతాది చెప్పండి, అదొకటి మానేసి. వాస్తవమే కదండి. నేను ఇలాగే కాకినాడలో ఒక వివాహానికి పిలిస్తే, ఈ వివాహము క్రీస్తుకి సంఘానికి సాదృశ్యం. పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని కొనుక్కున్నాడు అంటే రిజిస్టర్ గారు వింటున్నారు ఆ మాటలు, రిజిస్టర్ గారు వింటున్నాడు ఆ మాటలు. విని నేను దిగిపోయాక మైక్ తీసుకొని అంటాడు ఆయన, అయ్యగారు చెప్పింది నాకు బాగా అర్థమైంది, నా కొడుక్కి నేను కట్నం తీసుకోనని ఇక్కడే అనౌన్స్ చేసేస్తున్నాను అన్నాడు. ఇక్కడే అనౌన్స్ చేసేస్తున్నానని చెప్పగానే అబ్బా నాకు చాలా హృదయంలో ఆనందం అయిపోయింది. అంటే అలాగ పట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం మీకు చెప్తే ఇది మరీ మింగుడు పడతాం. అసలు విందులకి ఎవరిని పిలవాలి అని బైబిల్లో రాశాడు. విందుకి ఎవరిని పిలవాలి అని రాశాడు. ఎవరిని పిలుస్తున్నా? బైబిల్ ప్రకారం ఒక విధంగా చెప్పాలంటే నేను చేయలేకపోతున్నాను, మీరు కూడా చేయలేకపోతున్నారు. అసలు ఎవరిని పిలవమన్నాడు విందుకు? చూడండి, 14వ అధ్యాయము 12వ వచనము, లూకా సువార్త, లూకా సువార్త 14:12, 14:12 చూడండి ఒకసారి.
మరియు ఆయన తన్ను పిలిచిన వారితో ఇట్లనెను,
తన్ను పిలిచిన వానితో యేసు ప్రభు దగ్గర ఆయన పిలిచినా పిలవకపోయినా ఏది చెప్పాలో అదే చెప్తాడు. ఏది చెప్పాలో అదే చెప్తాడు. పిలిచిన వాళ్ళకి చెప్తున్నాడు ఆయన, పిలిచిన వాళ్ళకి చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, మీరు పగటి విందైనా,
రాత్రి విందైనను చేయునప్పుడు
అంటే పగలు ఫంక్షన్లు చేసినా రాత్రి ఫంక్షన్లు చేసినా
మీ స్నేహితులనైనను సహోదరులనైనను
మీ స్నేహితులనైనను సహోదరులనైనను బంధువులనైనను
సహోదరులనైనను బంధువులనైనను ధనవంతులకు నీ పొరుగు వారినైనను పిలవవద్దు.
పిలవవద్దు.
వారు ఒకవేళ నిన్ను మరలా పిలుతురు గనుక
వారు నిన్ను ఒకవేళ మరలా పిలుతురు గనుక.
నీకు ప్రత్యుపకారము కలుగును. అయితే నీవు విందు చేయునప్పుడు
బ్రదర్స్ ఒకసారి అండర్లైన్ చేసుకోండి.
బీదలను,
విందు చేసేటప్పుడంట ప్రభు చిత్త ప్రకారం అయితే
అంగహీనులను,
బీదలను, అంగహీనులను,
కుంటివాండ్రను పిలువుము.
గుడ్డి వాళ్ళను
కుంటివాళ్ళను
పిలుస్తావా? బంధువులు పిలవకపోతే పెళ్ళుందా? స్నేహితులు పిలవకపోతే అక్కడ అంటున్నాడు వాళ్ళని కట్ చేసి వీళ్ళని పిలమన్నాడు. ఎందుకన్నాడంటే వాళ్ళు వస్తారు, నీకు ఏదో ఒకటి చదివిస్తారు, ఏదో ఒకటి చదివిస్తారు, మళ్ళా నువ్వు వెళ్ళి వాళ్ళకి ఏదో ఒకటి చదివిస్తావు. కొంతమంది అయితే ఈ చదివించడం కొరకే చదివిస్తుంటారు, వాళ్ళు చదివించడం కొరకే చదివిస్తుంటారు. కొంతమంది వీళ్ళు కానీ రాకపోతే గొడవ పెట్టేసే వాళ్ళు కూడా ఉంటారు, మేము వేసాం మాకు వేయలేదు అని. ఇక్కడ అదే అంటున్నాడు. అలా చదివించకన్నా ఉంటేనంట పరలోకములో ఫలము అధికమవుద్ది. వాళ్ళు చదివిస్తానంట ప్రత్యుపకారం నీకు ఉండదు అని చెప్పాడు. ఇవి చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. మరి పాటిస్తే దేవుడు పరలోకములో ఫలం ఇస్తాడు. మాకు అక్కడ ఫలం లేట్ అయిపోద్దండి, ఇక్కడ ఫలం అయితే వెంటనే వచ్చేద్దండి అనుకుంటే మరి అక్కడ ఫలం ఉండదు. దేవుడికి స్తోత్రం. కాబట్టి ఈ విందులో కూడా ఎలాగ చేయాలో చెప్పాడు. ఇక ఫైనల్గా పెళ్లి కుమారుడు, ఎందుకంటే అందరూ చెప్పారు ముందే వీరి కొరకు. ఇప్పుడు ఆ పెళ్లి కుమారుడు అంట తల్లిని తండ్రిని విడిచి భార్యను హత్తుకొను. అలాగ అన్నారని పెళ్లి కూతురు కానీ తల్లిదండ్రులు విడిచిపెట్టమన్నారు కదా, మా ఇంటికి వచ్చే అనకూడదు. మా ఇంటికి వచ్చే దాని అర్థం ఏంటి అని అంటే, ఇప్పటి వరకు ఆ బాబుకి అన్నం ఎవరు పెట్టారు? అమ్మ. ఏదైనా అమ్మ. పెళ్ళైన తర్వాత కూడా మరి పెళ్ళి కొడుకు అంట, అమ్మ భార్య వచ్చి అన్నం పెడుతుంటే నువ్వు వెళ్ళిపో మా అమ్మ పెడుతుంది అంటే అక్కడి నుంచి గొడవలు వచ్చేస్తాయి. అక్కడి నుంచి పెళ్ళైన తర్వాత ఆ పోస్ట్ ఎవరు ఇప్పుడు? భార్య. కొన్ని చోట్ల ఇలాంటి గొడవలు వస్తున్నాయి. నేను పెట్టుకుంటాను కదండి మా ఆయనకి అంటే, నువ్వు పక్కుండు నేనే పెడతాను అంటే ఇక్కడ కూడా మనస్పర్ధలు వచ్చి చాలా చోట్ల ఇబ్బందులు. అంటే తల్లిదండ్రులు విడిచిపెట్టడము అని అంటే వాళ్ళు వదిలేమనడం కాదు, తల్లిదండ్రులను బయటికి తీసి చదువుతాడు. ఆ ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండాలి. ప్రతి పురుషుడికి తను ఎందుకు అంటున్నాడు? సొంత భర్త, ఆ భర్త ఉండాలి. తర్వాత అక్కడ అంటున్నాడు వీళ్ళిద్దరూ ఏం చేయాలి అది కూడా చదివేయండి, నాకు ఇచ్చిన టైం అయింది ముగిస్తాను.
భర్తకే గాని భార్యకు తన దేహముపై అధికారం లేదు.
భర్తకే కానీ అధికారము లేదు.
అలాగనే భార్యకే గాని భర్తకు తన దేహం పైన అధికారము లేదు.
అధికారము లేదు. అంటే ఇప్పుడు అధికారాలు వీళ్ళకు కొన్ని అధికారాలు ఇస్తున్నాడు దేవుడు. భార్య దేహం మీద ఆమెకి అధికారం లేదంట. ఎవరికి ఇస్తున్నాడు అది? భర్తకి ఇస్తున్నాడు. భర్త దేహం మీద భార్యకు అధికారం ఇస్తున్నాడు. అంటే వీళ్ళిద్దరూ కూడా ఏ నా ఇష్టం అంటానికి ఎవరికి అధికారం లేదు, నా ఇష్టం అంటానికి లేదు. ఎందుకంటే ఇప్పుడు కొన్ని ఈ వివాహం ద్వారా ఒకరి మీద ఒకరికి ఏమొస్తున్నాయి? అధికారాలు దేవుడు ఇస్తున్నాడు అన్నమాట. ఇప్పుడు భార్యాభర్తలు ఏక మనసు కలిగి ఉండాలి. వీరిద్దరికీ ఒక విధంగా చెప్పాలంటే రెండు ప్రమోషన్లు వస్తున్నాయి ఒకేసారి, రెండు ప్రమోషన్లు. అంటే ఈయన కొద్దిసేపట్లో భర్తగా డ్యూటీలో జాయిన్ అవుతాడు, అల్లుడిగా డ్యూటీలో జాయిన్ అవుతాడు, పెళ్లి కుమార్తె భార్యగా డ్యూటీలో జాయిన్ అవుద్ది, కోడలుగా డ్యూటీలో జాయిన్ అవుద్ది. ఇప్పుడు ఇక్కడ ఉన్నోళ్ళు ఇప్పుడు చేసే డ్యూటీలు అంత ఈజీగా అది ఈ డ్యూటీ ఇది చాలా జాగ్రత్తగా చేయాల్సిన డ్యూటీ. ఈ డ్యూటీలో మరి ఏలేవాడు కోప్పడినప్పుడు నేను ఈ జాబు చేయనని రిజైన్ చేయడానికి వీల్లేదు. ఈ జాబ్ ఏంటంటే ఆయన పిలిచేదాకా ఏదైనా బాధ అయినా కష్టమైనా మనం చేయాలి. దేవుడికి స్తోత్రాలు. అక్కడ లెక్కలు చెప్పవలసి ఉంది. భార్యను విడిచిపెట్టడం అనేది జరిగితేనంట ఒక్క వ్యభిచార నేరాన్ని బట్టి ఇంకొక విషయములో ఆమెను వ్యభిచారిగా చేసినట్టు అని బైబిల్లో రాయబడుతుంది. కాబట్టి ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వీళ్ళకి రెండు జాబులు వస్తున్నాయి. మళ్ళీ ఒక 1 ఇయర్ అయితే ఇంకో పోస్ట్ కూడా వస్తుంది. గ్యాప్ వచ్చిందా వాళ్ళు దూరేస్తారు, గ్యాప్ ఎక్కువ చేసేస్తారు, గ్యాప్ ఎక్కువ చేసేస్తారు. కాబట్టి దూరకన్నా ఉండడానికి అత్త కోడలు ఎలా ఉండాలి? అత్తుకుని ఉండాలని మనం చేస్తూ ఉన్నా. ఇది ఇప్పుడు ప్రజెంట్ జరిగే ఒక మాట మేము ముందు పెడుతున్నా. పెళ్లి కూతురు భర్తతో చెప్తుంది, ఏమండి మా అమ్మ నాన్న వస్తారు, వారం రోజులు ఉంటారండి ఇంటికాడ అంది. ఆయన అన్నాడు, ఏం చేయమంటావు నన్ను? సెలవు పెట్టి వారం రోజులు మా వాళ్ళకి ఏం తింటారో అన్నీ తెండి అంది. తెండంటే నువ్వు చెప్పితే తేకన్నా ఉంటానమ్మా, తేకపోతే నన్ను పడుకొని ఎత్తావా నువ్వు, కాబట్టి తప్పకన్నా నీకు తీసుకొస్తానని చెప్పి వారం రోజులు సెలవు పెట్టి అన్నీ పెట్టాడండి. ఈ లోపులో ఏళ్ళ అమ్మా నాన్నకి తెలిసింది. తెలిసి అన్నారు, అరే మీ అత్త మామ అత్త బాగా చూసా ఉంటా కదా, మేము కూడా ఒక 4 వారం రోజులు ఉంటాం అన్నారు. భార్య దగ్గరికి వచ్చి అన్నాడు, ఇగో మీ వాళ్ళు బాగా చూశాను కదా, మా వాళ్ళు వస్తున్నారు, మా వాళ్ళు కూడా నువ్వు బాగా చూసుకోవాలన్నా. అంటే ఆ అమ్మాయి అంటది, ఎప్పుడు వస్తారు మీ వాళ్ళు అంది. సోమవారం వస్తారు అంది. అయితే ఆదివారమే మా ఇంటికి వెళ్ళిపోతాను నేను అంది. అంటే ఈ లోళ్ళు వస్తే అన్నీ పెట్టలే. అది విషపు చూపు. ఏ చూపు అది? విషపు చూపు. అత్త కోడలు ఐక్యతగా ఉంటాయి. భర్తకి తల మీద ఎంట్రుకలు ఎక్కువ రోజులు ఉంటాయి. వాళ్ళిద్దరికి కానీ ఐక్యత లేకపోతే తొందరగా ఊడిపోతాయి, తొందరగా ఊడిపోతాయి. ఎందుకంటే ఇప్పుడు పరిస్థితులు అలాగే ఉన్నాయి. అత్త కోడలు ఐక్యతగా ఉంటే భర్త కూడా చాలా హ్యాపీగా ఉంటాడని మనం చేస్తున్నాను. అయితే చివరి మాట ఏంటంటే, మీ ఇద్దరి జీవితంలో 2వ అధ్యాయం 5వ వచనము యోహాను సువార్త, ఆయన మీతో చెప్పునది చెయ్యండి అంతే. మీ జీవితం ఎప్పుడు సంతోషంగా ఉండాలి. ఆయన జోక్యం చేసుకోవాలంటే మేము మీరు అందరూ కూడా మన శరీరము చెప్పింది కాదు, మనుషులు చెప్పింది కాదు, దేవుడు చెప్పిందే మనం ఆయన మీతో చెప్పునది చేయండి. ఆయన మీతో చెప్పునది చేసినంతకాలం ప్రతి విషయములో ఆయన జోక్యం చేసుకుంటాడు. ఆయన చెప్పింది చేయకపోతే జోక్యం చేసుకోడు. దేవుడు ఆయన చిత్తములో ఆయన మార్గాల్లో మిమ్మల్ని నడిపించును గాక. ఆమేన్. వందనాలు.
మంచిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపడదాం. Thank you pastor గారు, మంచి అమూల్యమైన వాక్యాన్ని మాకు అందించారు. మన మధ్యలో దైవజనులు కాకినాడ నుంచి ఐజాక్ గారు వచ్చినారు. ప్రార్థనలు నడిపించిన తర్వాత తదుపరి కార్యక్రమం పెడదాం. కాకినాడ నుంచి.